పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ మైసమ్మ గుడి దగ్గర బూడిద చెరువులో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని పాలకుర్తి మండలంలోని బసంత్ నగర్, ఈశాల తక్కలపల్లి, పాలకుర్తి గ్రామాల నాయకులు, ఎన్టీపీసీ ప్రభావిత ప్రాంతాల నాయకులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు.
నమస్కారం. ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్టీపీసీ యాజమాన్యం యొక్క మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు మా పాలకుర్తి మండల్ తరఫున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఎన్టీపీసీ యాజమాన్యం వెంటనే ఈ యొక్క టెండర్ ప్రక్రియను బూడిదచెరులో రద్దు చేయాలి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ మా పాలకుర్తిలో ఉన్నటువంటి ఇక్కడ బుగ్గరామస్వామి దేవాలయం ఉన్నది. అక్కడ ఇంతవరకు కూడా ఇన్ని కోట్ల రూపాయలు ఆర్జించినటువంటి ఎన్టీపీసీ మా ప్రాంతానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఇక్కడ లారీ యజమానులు గత కొన్ని సంవత్సరాల నుంచి ట్రిప్పులు పడతలేవు. ఒక్కొక్కలకు నెలకు ఒక ఐదు నుంచి ఆరు ట్రిప్పులు పడు గగనంగా ఉన్నాయి. కాబట్టి స్థానికులకే వెంటనే అవకాశం కల్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి బూడిదిని లిఫ్ట్ చేయడంలో మా స్థానికమైనటువంటి లారీ ఓనర్స్కి అవకాశాలు ఇవ్వాలి. అదేవిధంగా మా పాలకుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బూడిద ఎత్తుకొని కోట్లాది రూపాయలు సంపాదించి సంపాదించినటువంటి ఈ ఎన్టీపీసీ ఖర్చులు నిధులు ఇక్కడనే ఖర్చు పెట్టాలి. ఇక్కడ బుగ్గరామస్వామి ఉన్నది. ఇవాళ వరకు కూడా.
ఈరోజు ముఖ్యంగా మన బుగ్గరామస్వామి పోయే దారిలో మరి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీనికోసం గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఎన్నోసార్లు ఇంతకుముందు నేను ఎంపీపీ ఉన్న టైంలో కూడా చాలాసార్లు పనులు ఆపడం జరిగింది. మరి అప్పుడు ఎన్టీపీసీ వాళ్ళు వచ్చి ఆ రోడ్ బాగాలేకుండా రోడ్ చేపిస్తున్నారు. కానీ ఇంతవరకు వాళ్ళు చేసింది ఏం లేదు. మళ్ళీ మేమే పదహారు కోట్లతోటి రోడ్ వేయించుకోవడం జరిగింది. మరి అట్లాంటి రోడ్ మళ్ళీ ఇప్పుడు ఖరాబ్ చేయడం జరుగుతుంది వాళ్ళు. కాకపోతే దానికి సంబంధించిన యాష్ ప్లాంట్కు సంబంధించిన ఇది ఇంతవరకు వాళ్ళు వాళ్ళు ప్రతి ఒక్క భూములు కోల్పోయి.
నమస్కారం. ఈరోజు ఇక్కడ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కుందనపల్లి యాష్ పాండ్ నుంచి ప్రైవేటు బడా వ్యాపారులు టెండర్లు ఎన్టీపీసీ యాజమాన్యం నిర్వహించడం వల్ల ఆ టెండర్లు వారే దక్కించుకోవడం, అలాగే ఇటుక బట్టీల వాళ్ళు సొంత లారీలతోని వాళ్ళే రవాణా చేసుకోవడం వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాలు ఈ యాష్ పాండ్ను నమ్ముకొని గత ఇరవై సంవత్సరంగా దీనిపై ఆధారపడి ఉన్నారు. సుమారు లారీ ఓనర్లు అయితే ఏమి, నిరుద్యోగులైన వాళ్ళైతేనేమి, ఓనర్లు ప్లస్ డాక్టర్లు సారీ డాక్టర్లు డ్రైవర్లు, క్లీనర్లు, ఇట్లా ఒక సుమారు రెండు వేల మంది కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. ఇప్పటి వరకు ఎన్నోసార్లు సమ్మెలు కానీ ప్ర ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్నా ఏ న్యాయం జరగట్లేదు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ నుంచి టిప్పర్ల ద్వారా, లారీల ద్వారా యాష్ పాండ్ను బట్టీలకు సరఫరా చేస్తే వాటి జీవనోపాధి వాటి మీద ఆధారపడి ఉన్నాము. అలాగే టెండర్లను ఈ ప్రైవేటు బడా వ్యాపారులకు కాకుండా సొసైటీలకు, అంటే చుట్టుపక్కల నష్టపోతున్న గ్రామాలకు ఆ టెండర్లు అనేది ఇస్తే అటు నిరుద్యోగ యువత, ఇటు లారీ ఓనర్లు అందరికీ ఉపాధి దొరుకుతుంది. కాబట్టి మేము ఎన్టీపీసీ యాజమాన్యాన్ని కోరేది ఒకటే, ప్రైవేట్ టెండర్లు నిలిపివేయాలి. సొసైటీల ద్వారా ఈ టెండర్లు ఇస్తే కనీస రాయితీ మేము కూడా దానికి కట్టగలం ఎన్టీపీసీకి. అలాగే ఈ టెండర్లు ఇక్కడ ఉన్న సొసైటీ నిరుద్యోగ యువకులకు చెందితే లోకల్గా లారీల వ్యవస్థ అనేది కూడా బాగుపడుతుంది. ఇప్పుడు కొందరు ఏమంటున్నారు అంటే, ఇటుక బట్టీల ఓనర్లు మా టెండర్లు మేమేసుకొని మా బట్టీలు, కానీ మా లారీలకు ఇది ఒక్కటే జీవనోపాధి కా కాబట్టి దయచేసి ప్రజలారా, నాయకులారా ఇదంతా గమనించి మాకు మద్దతు తెలపాలని కోరుతున్నాం.
నమస్కారం. ఒకటి విషయం ఏమిటంటే, ఇటుక బట్టీలు వాళ్ళు కావచ్చు, ఈ టెండర్లు హండ్రెడ్ పర్సెంట్ మిత్రుడు పాండురంగారావు చెప్పినట్టుగా సొసైటీకి అప్పచెప్పి ఈడ ఉన్న ఏదైతే నిరుద్యోగం ఉద్యోగం లేక ఏదైతే గ్రామాలలో ఉన్న విద్యార్థులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, అలాగే లారీ యజమానులకు, డ్రైవర్లకు, దాని మీద ఆధారపడే బతికే వాళ్ళందరికీ కూడా ఇది బూడిద ఒక రకంగా ఎంతో అంతో ఉద్యోగం లేని వాళ్ళకు ఇంత అన్నం మెతుకులు పెట్టినట్టుగా అన్నం పెట్టినట్టుగా ఉండే. కానీ ఇవాళ ఈ ఇటుక బట్టి యాజమాన్యం, ఎన్టీపీసీ యాజమాన్యం, దీని మీద కొంతమంది దొంగ కాంట్రాక్టర్లు ఇంట్లో ఉండి ఈ ఉన్న ఏదైతే ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో ఈ లారీ యజమానుల కడుపు కొట్టి ఏదేంటంటే వీళ్ళ సొంత స్వలాభం కోసం ఇవాళ టెండర్లు వేసి వీళ్ళందరినీ ఆగం చేసే పరిస్థితి ఉన్నది. దయచేసి ఎన్టీపీసీ ఎన్టీపీసీ యాజమాన్యం కూడా, అలాగే దీని మీద ప్రజా ప్రతినిధులు కానీ.